నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి తెలుసుకుంటూ ఉంటాం. మానవాహారం ఏంటి? శాకాహారమా మాంసాహారమా? మరి ప్రతి ఒక్కళ్ళు శాకాహారిగా అవ్వమని మన patriji గారు ఎందుకు చెప్పారు? మరి శాకాహారిలో శాకాహారం తీసుకుంటే మరి ఎటువంటి లాభం ఉంటుంది? ఇవన్నీ అంశాలు మన ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ pyramid మాస్టర్ ప్రశాంతి గారు. మరి ఆవిడని అడిగి ఇవన్నీ అంశాలు ఆవిడతో తెలుసుకుందాం. నమస్తే madam, welcome to the show.
నమస్తే sir. Thank you sir.
Yes madam, మనం శాకాహారం బిఏ వెస్టర్న్ కార్యక్రమం ప్రోగ్రాంలో ఉన్నాం. సో మరి ప్రతి ఒక్కడు మరి శాకాహారిగా అవ్వమని మరి patriji అంటూ ఉంటారు. మరి మానవ ఆహారం శాకాహారమా మాంసాహారమా?
జనరల్‌గా చెప్పాలి అంటే మానవ ఆహారం శాకాహారమే. అది అందరికీ కూడా తెలుసు. కానీ ఎవరు కూడా పాటించరు. అయితే పిఎంసిలో అది pyramid స్పిరిచువల్ సొసైటీలో ఏంటంటే పత్రి సార్ మనకి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. శాకాహారమే మానవాహారం అని. ఎందుకంటే ప్రతి జంతువుకి కూడా జీవం అనేది ఉంటుంది.
ఓకే.
జీవం ఉన్న ఏ జంతువుని కూడా చంపే హక్కు ఏ మానవుడికి లేదు. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి జీవి కూడా ఆనందంగా జీవించడానికే ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు.
ఓకే.
సో అంచేత మనం ఏంటంటే ఏ జంతువునైనా సరే చంపడం, హింసించడం ఇదంతా కూడా ఏంటంటే విరుద్ధంగా జీవిస్తున్నట్టు ప్రతి వ్యక్తి కూడాని.
ఓకే.
సో ప్రతి వ్యక్తి కూడా శాకాహారమే తీసుకోవాలి. శాకాహారం తీసుకోవడం వల్ల తొందరగా డైజెషన్ అనేది కూడా జరుగుతుంది. మాంసాహారం అంటే ఈ ఫుడ్ వల్ల చాలా మనిషి యొక్క థాట్స్ మీద చాలా ఎఫెక్ట్ అనేది కూడా చూపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనము శాకాహారం తీసుకుంటామో అప్పుడే మనం dhyanam కూడా సరిగా కుదురుతుంది. ఇప్పుడు చూడండి, వాటర్ ఉన్నాయి, అవి కుండలో వాటర్ వేసామనుకోండి, అవి ఎట్లా ఉంటాయి? అదే దానికి ఒక హోల్ ఉందనుకో ఏమవుతుంది, లీక్ అయిపోతూ ఉంటుంది. అట్లాగే ఈ మాంసాహారం తినే ప్రతి వ్యక్తి జీవితం కూడా ఎట్లా ఉంటుందంటే తను dhyanam చేసినా ఏం చేసినా సరే అది లీ లీకేజ్ ఉన్నంతసేపు మనకి ఏది స్టోరేజ్ అనేది ఉండదు. సో అట్లాగే ఆ వ్యక్తి కూడా అట్లాగే జీవించడం అనేది జరుగుతుంది.
మరి ఆధ్యాత్మిక ఎదుగుదలకి మరి ఈ శాకాహారం ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఆధ్యాత్మిక ఎదుగుదలకి అంటే మనకి ఫస్ట్ ఏమని చెప్తారంటే మనకి ధ్యానంలోకి రాగానే ఫస్ట్ dhyanam చెప్తారు, సెకండ్ శాకాహారం చెప్తారు. అయితే ఈ శాకాహారం, ఈ ఫుడ్ అవేర్నెస్ అనేది లేకపోతే కనుక మన యొక్క థాట్స్ మీద కూడా మన కంట్రోల్ అనేది ఉండదు. దీనికి నేను ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను.
ఓకే, చెప్పండి.
ఒకసారి శాకాహార పాంప్లెట్లు పంచిపెడతా ఉన్నాను.
పంచుదా ఉంటే అక్కడ అంతా కూడా ఫుల్ నాన్ వెజిటేరియన్ ఏరియా.
హ్మ్.
అయితే అందరూ కొంచెం భయపడతా భయపడతా ఇస్తా ఉన్నారు.
హ్మ్.
ఇస్తా ఉంటే నేను ఒకరికి పాంప్లెట్ తీసుకెళ్ళి ఇచ్చాను.
హ్మ్.
ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, మీరు శాకాహారమే తీసుకుంటారా అని చెప్పి అన్నారు.
హ్మ్.
ఆ! శాకాహారమే అండి అన్నాను. అయితే నాకు అప్పుడు దాకానే ఏంటంటే నాన్ వెజ్ మానడం కూడా ఇంత కష్టమన్న సంగతి కూడా నాకు తెలియదు.
ఓకే.
అయితే అతను డైలీ తింటాడంట.
హుహు.
నన్ను అడిగాడు, మీరు ఎప్పటి నుంచి మానేశారని అడిగారు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు తినలేదు అని చెప్పాను. అసలు శాకాహారం తీసు మాంసాహారం తీసుకోకుండా బతుకుతారా మనుషులు అని నన్ను క్వశ్చన్ అడిగాడు.
హుహు.
నేను షాక్ అయ్యాను.
ఓకే.
సో అప్పుడు నేను అతనికి dhyanam చెప్పి, మీరు ఫస్ట్ ట్రై చేయండి, ఫార్టీ వన్ డేస్ చేయండి, మీరు ఒకేసారి డెసిషన్ తీసుకోవద్దు, ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి ప్రాక్టికల్గాని, అప్పుడు మీ మీద మీకు నమ్మకం కలుగుద్ది, అప్పుడు ఆటోమేటిక్గా మీరు చేయగలుగుతారు అని చెప్పి చెప్పాను అన్నమాట.
హ్మ్. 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 హుహు.
తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
ఓకే.
ఏంటంటే తన పిల్లలకి తను చెప్దాం అనుకుంటున్నాడంట, కానీ తినమే ఆచరించట్లేదు.
హుహు.
సో ఎలా చెప్పగలుగుతాడు?
హ్మ్. హ్మ్.
సో అంచేత నేను ఎప్పుడైతే ఇలా చెప్పానో ముందు తనని చాలా ఎట్లా వాళ్ళ పిల్లల్ని ఎలా గైడ్ చేయాలి ఏంటి అన్నది అతనికి తెలిసిందని చెప్పి చాలా గ్రాటిట్యూడ్ కూడా తెలిపాడు సార్ నాకు.
హ్మ్. అంటే ఇప్పుడు చూడండి, తల్లిదండ్రి కనుక శాకాహారులుగా ఉంటే పిల్లలు కూడా శాకాహారులుగా అవుతారు. అలా తల్లి తల్లి తండ్రి కూడా వాళ్ళు మాంసాహారిగా ఉంటే వాళ్ళ పిల్లలు కూడా మాంసాహారం అన్నది స్వీకరిస్తారు. సో అంచేత ఈ శాకాహారం గురించి మరి చిన్నప్పటి నుంచి స్కూల్స్లో కానీ వాళ్ళ తల్లిదండ్రి కూడా చెప్తే మంచిదంటారా?
Must and should sir, మంచిదని కాదు కంపల్సరీ కూడా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మేము ఎన్నో స్కూల్స్లో పాంప్లెట్స్ ఇవ్వడానికి ఇచ్చాము, పంచాము.
హ్మ్. ఓకే.
అయితే ఆ టీచర్స్కి అది meditation అది చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా శాకాహారం గురించి అది చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం.
హ్మ్.
ఎందుకంటే పిల్లలకి తల్లిదండ్రులు ఏ ఫుడ్ పెడితేనే వాళ్ళు అదే తీసుకుంటారు కదా.
హ్మ్.
సో అంచేత ఎప్పుడైతే మనము వాళ్ళకి ప్రాపర్గా మనం గైడెన్స్ చెప్తామో అప్పుడు కనుక వాళ్ళ పిల్లలు కూడా శాకాహారమే తీసుకుంటారు.
హ్మ్. మరి కోడిగుడ్డు ఉంది కదా, అది శాకాహారంలోకి వస్తుందా మాంసాహారంలోకి వస్తుందా?
మాంసాహారంలోకి వస్తుంది సార్.
హ్మ్.
యాక్చువల్లీ ప్రతి జంతువు కూడా ఎగ్ పెట్టింది అంటే దాని అర్థం ఏంటంటే దాని లోపల ఒక జీవి అనేది ఉంది.
హ్మ్.
సో అంచేత మనం ఏంటంటే ఏ జంతువు అయినా సరే, ఇప్పుడు సపోజ్ స్నేక్స్ ఉన్నాయి, ఎగ్స్ నుంచే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అట్లా అన్ని జంతువులు కూడా ఎగ్స్ నుంచే పొదుగుతాయి, తన పిల్లల్ని పొదుగుతాయి.
హ్మ్.
ఈ మనుషులు ఏం చేస్తున్నారు అంటే వాటిని అవి పొదగనివ్వకుండానే తీసేస్తున్నారు, ఎగ్స్ కింద బయటకు తీసేసి ఉపయోగించేస్తున్నారు.
హ్మ్.
సో అంచేత ఏంటంటే ఎగ్ అనేది మాంసాహారమే.
మరి చాలామంది అమ్మవారికి అది చాలా గుడిలో వాటిలో బలిలు ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఉద్యోగం రావాలని, లేకపోతే పెళ్ళి అవ్వాలని, లేకపోతే వాళ్ళ పిల్లలకి ఆరోగ్యం కలగాలనేసి. మరి ఆ అమ్మవారు అందరికీ మేలు కోరుతారు కదా. మరి మానవులు ఒక పిల్లలు అవుతే ఈవెన్ పశువులు కూడా ఆవిడకి పిల్ల పిల్లలతో సమానం. సో ఒక ఒక మానవుడు మరి ఇలాంటి జంతువును బలి ఇస్తుంటే మరి అమ్మవారు కూడా సంతోషపడతారంటారా? మరి ఈ బలిలు ఇవ్వడం కరెక్ట్ అంటారా కాదంటారా?
నో సార్, ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇది చెప్పాలి అంటే ఒక మూఢ నమ్మకం కింద కూడా మనం తీసుకోవచ్చు.
యెస్.
ఎందుకంటే అమ్మవారి బలులు అంటే ఇది కూడా నేను ఒకసారి బేసిక్‌గా ఎక్స్‌పీరియన్స్ కూడా చూసాను సార్.
హ్మ్.
ఒకసారి ఊరికెళ్ళడం జరిగింది. జరిగితే ఆ రోజు అమ్మవారి జాతర అని చెప్పి అందరిని కూడా ఉండమని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే నాకు తెలుసు ఆ రోజు బలులిస్తారు అయి ఇయి అదంతా కూడా న నెగెటివ్ ప్లేస్ అని.
హ్మ్.
సో, అంచేత కాకపోతే ఏంటంటే మనకి పెద్దవాళ్ళు చెప్తే వినాలి కదా! అని చెప్పి సో, అంచేత నేను అప్పుడు ఉండడం అనేది జరిగింది.
హ్మ్.
జరిగితే అప్పుడు మొత్తం అంతా కూడా ఆహ్, హ్మ్, నా అదే జంతువు బలి ఇవ్వడం అదంతా కూడా జరిగింది.
హ్మ్.
అప్పుడు నేను అబ్జర్వ్ చేశాను.
ఓకే.
అబ్జర్వ్ చేస్తే అంతా కూడా మొత్తం ఒక నెగెటివ్ ఎనర్జీ, ఒక నెగెటివ్ శక్తి కిందే చెప్పొచ్చు సార్ అది.
హ్మ్. హుహు.
మనకి మా మామూలుగా ఉన్న రోజు, ఆ రోజు తేడా అనేది నాకు తెలిసిపోయింది.
ఓకే.
సో, ఇంకా అప్పటి నుంచి నాకు ముందు ఆహ్, దాని నుంచి నేను బయటకి రావడం అనేది జరిగింది. అంటే అప్పటిదాకా కూడా కొంచెం నమ్మేదాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మవారు అది ఇది అంటే ఉంటుంది అని.
హ్మ్.
సో, మనకి తేడా అనేది నేను ఆ రోజు చూడడం అనేది జరిగింది సార్.
మరి ఒక గొప్ప వ్యక్తి ఏమన్నాడంటే, ఎప్పుడైతే గనక మీరు ఈ జంతు జాలాన్ని బలిస్తూ ఉంటారో, ఈ భూమిపైన యుద్ధాలన్నవి జరుగుతూ ఉంటాయి. అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం మీరు జంతువులు కనుక బలిస్తే కనుక ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం మానవులు ఒకరితో ఒకరు గొడవలు పడుతూ ఉంటారు. ఒక దేశం ఇంకో దేశం పైన యుద్ధం ప్రకటిస్తూ ఉంటుంది అనేసి అన్నట్టుగా చెప్పారు. సో ఈ విషయంలో మరి మీరేమంటారు?
అంటే జన్ ఆహ్, యాక్చువల్లీ మనకి ఈ జంతు బలులు అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
సో, దానివల్ల ఏదైనా జరగొచ్చు.
హ్మ్.
ఎందుకంటే అదంతా కూడా ఒక విధమైనటువంటి విధ్వంసం అనే చెప్పొచ్చు.
హ్మ్.
సో, దానివల్ల మనుషుల యొక్క థాట్స్ అనేవి కూడా మారొచ్చు. ఎట్లా అయినా మారొచ్చు.
హ్మ్.
మనం చెప్పలేం కదా సార్.
హ్మ్.
సో, అంచేత దీన్ని కూడా అగ్రీ చేయొచ్చు.
హ్మ్. అంటే
ఎందుకంటే జంతువుల్ని చంపిన వాళ్ళు మనుషుల్ని చంపడానికి రెడీ అవ్వరా?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎందుకంటే అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి.
హ్మ్. అంటే వాళ్ళ ఆలోచనలో కూడా రకరకాల మార్పులొస్తాయి కాబట్టి, ఒక ఉద్వేగకరమైన ఆలోచనలుంటాయి కాబట్టి, ఆ ఉద్వేగంతో వేరే వాళ్ళని చంపే అవకాశం ఉందంటారా?
హ్మ్. ఆ! ఉంది సార్. కంపల్సరీ ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనం బేసిక్‌గా కూడా చూస్తే ఒక శాకాహారి తీసుకున్న మనిషి ఒకలా ఉంటాడు.
హ్మ్.
ఒక మాంసాహారి తీసుకున్న వ్యక్తి ఒకలా ఉంటాడు.
హ్మ్.
మనకి వాళ్ళలో ఉన్నయి అన్నీ కూడా మనకు తెలిసిపోతాయి. ఈర్ష్య, అసూయ అంటారు కదా!
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా పైకి బానే ఉంటాము.
హ్మ్.
ఏదైనా ఒక సిట్యుయేషన్ జరిగినప్పుడు అన్నీ బయటకొస్తాయి.
ఓకే. హ్మ్.
సో, అప్పుడే మనకు అన్నీ కూడా అవసరం అవుతాయి కదా సార్.
హ్మ్.
ఇది మెడి ఈ meditation అయినా ఏదైనా ఫస్ట్ మన అందరూ meditation చేసిన వాళ్ళు ఒకలాగే ఉంటారు. చేయని వాళ్ళు ఒకలాగే ఉంటారు.
హ్మ్.
శాకాహారం తీసుకున్న వాళ్ళు ఒకలాగే ఉంటారు. మాంసాహారం తీసుకున్న వాళ్ళు పైకి అందరూ ఒకలాగే ఉంటారు.
హ్మ్.
కానీ ఏదైనా ఒక సిట్యుయేషన్ జరిగినప్పుడే మనిషికి దాని విలువ అనేది తెలుస్తుంది సార్.
హ్మ్.
సో, అంచేత మ- ఏంటంటే ఎవరైతే మాంసాహారిగా ఉంటారో ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు ఒక విధంగా ఉంటాయి.
హుహు.
కంపల్సరీ జంతువుల్నే చంపినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆలోచనలైనా రాగలవచ్చు.
సో అంచేత ఈ భూమిపైన యుద్ధం జరగకుండా ఉండాలి అంటే మరి ఈ బలులు బలులు అన్నది ఆపడం మనం కంపల్సరీ అనేసి అంటారు.
Yes sir.
ఇంకొక గొప్ప వ్యక్తి ఏమన్నాడంటే కనుక, నా కడుపు శ్మశానం కాదు, చచ్చిపోయినన్నింటినీ తీసుకొచ్చి నా కడుపులో వేసే వేసేయడానికి అనేసి అంటారు. మరి చచ్చిపోయినవన్నీ కూడా శ్మశానంలో అది పూడ్చిపెడతారు, లేకపోతే అక్కడ అంటిస్తారు. కానీ చాలామంది జనాలు చచ్చిపోయినవన్నీ బతుకున్న దాన్ని చంపేసి దాన్ని చిత్రహింసలు పెట్టి దాన్ని దాన్ని ఉప్పు కారం చల్లుకుని తినేస్తూ ఉంటారు. అది ఎంతవరకు సబబు అంటారు?
ఎంతవరకు సబబు అంటే అసలు జంతువుని చంపడమే ఫస్ట్ తప్పు.
హ్మ్.
మళ్ళీ ఉప్పు కారం పెట్టుకుని ఇవన్నీ చేయడం అంటే ఇంకా అక్కడ దాకా వెళ్ళడం అనేది ఇంకా అది చాలా పెద్ద రాంగ్ థింగ్ ఊహించుకోవడానికి కూడాని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక వ్యక్తి అక్కడ దాకా వెళ్ళకుండా ఉండాలి అంటే మరి మనం అందరము కూడా ఏంటంటే చెప్పాలి, శాకాహారం గురించి మనం స్ప్రెడ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్ ప్రతి వ్యక్తికి కూడాని.
హ్మ్.
ఎందుకంటే ఒక పిల్లలకి సపోజ్ మన ఇంట్లోనే పెట్స్ అవన్నీ ఉంటా ఉంటాయి.
హ్మ్.
మనం పిల్లలకి రోజు ఫుడ్ పెట్టడం నేర్పాము అనుకో, ఏం చేస్తారు మన పిల్లలు కూడా అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
పక్షులకి గింజలు వేయడం, ఇలా చేయడం, అదే చిన్న చిన్న పెట్స్కి బిస్కెట్స్ వేయడం, అట్లా పెట్స్ మన ఇంటి ముందు వస్తూ ఉన్నాయనుకో మనకన్నా ముందు మన పిల్లలు అవేర్నెస్గా ఉంటారు వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి.
హ్మ్. యెస్. హ్మ్. యెస్.
అది అదే మనము గనక రివర్స్లో గనక మనం బిహేవ్ చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారు.
హ్మ్. యెస్.
సో అంచేత ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే వండుకుని తినే అంత మనము ఎవరికి కూడా ఆ థాటే మనకి రాకుండా ఉండాలి. దాన్ని చూసామంటే ఒక బర్డ్ని చూసినా, ఒక మేకని చూసినా, ఒక పక్షిని చూసినా, ఏం చూసినా కూడా ఎట్లా అనిపించాలి అంటే మనకి వాటిని దగ్గరగా తీసుకుని ప్రేమగా మనము చూసేలాగా ఉండాలి తప్ప.
మేడం ఇప్పుడు ఈ మష్రూమ్స్ అంటాను, కుక్క గొడుగులు అంటారు. ఇవి ఈ మధ్యన ఒక కల్చర్ అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా కొత్త కొత్త అవన్నీ తినాలి అనేసి అన్నట్టుగా. ఈ మష్రూమ్స్ మరి తినడం వల్ల మంచిదంటారా? మరి patriji గారి మష్రూమ్స్ గురించి ఏం చెప్పారు? తినచ్చన్నారా, తినకూడదు అనేసి అన్నారా?
పత్రి సార్ చెప్పింది ఏంటంటే తినకూడదనే చెప్పారు.
ఎస్.
ఎందుకంటే మనకి వాటిని చూస్తేనే మనకు తెలుస్తుంది షేప్ కూడా ఎట్లా ఉంటుంది అనేది. అది ఒక బాక్టీరియా నుంచి వస్తుంది మనకి. సో మనం ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫుడ్ తీసుకుంటేనే మన హెల్త్కి మంచిది. సో ఈ మష్రూమ్స్ ఇవన్నీ కూడా ఏంటంటే స్టోర్ చేసి ఉంచడం, మళ్ళా ఇదన్నీ కూడా ఏంటంటే అంత హెల్త్కి మంచిది కాదు సార్. మనం ఫ్రెష్ ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటామో మనం కూడా ఫ్రె ఫ్రెష్గానే ఉంటాయి మన యొక్క థాట్స్ కూడా.
ఇప్పుడు ఈ ఈ యానిమల్స్ ఉంటాయి కదా, యానిమల్స్కి గ్రూప్ సోల్స్ ఉంటాయి మేడం.
ఓకే.
అంటే ఈ మేకలన్నింటికీ కూడా ఒకటే గ్రూప్ సోల్ ఉంటుంది.
ఓకే.
మానవులకేమో సెపరేట్ సింగిల్ ఇండివిజువల్ సోల్స్ ఉంటాయి. అంటే ఈ ఈ పశువులన్నీ కూడా మానవుడి దగ్గరికి ఎందుకు వస్తాయంటే కనుక అవి లాలన పాలన పొంది అది నెక్స్ట్ అంటే ఒక మానవ జన్మ తీసుకోవడానికి దోహదపడుతుందన్నమాట. కానీ ఎప్పుడైతే మన ఈ ఈ ఆహ్, పశువుల్ని చంపేస్తూ ఉంటామో అవి నెక్స్ట్ గ్రోత్‌కి నెక్స్ట్ ఆహ్, ఇన్‌కార్నేషన్‌లో వెళ్లకుండా ఆగిపోతాయన్నమాట. మరి ఈ అంశంలో మీరేమంటారు?
ఓకే. యాక్చువల్లీ ఏంటంటే మనకి మానవ జన్మ అనేది ఎలా వస్తుంది అంటే డైరెక్ట్ రాదు. మనం అన్ని జన్మ పరంపర పరంపర మానవ జన్మ అనేది తీసుకోవడం జరుగుతుంది.
యెస్. కరెక్ట్. హ్మ్.
అయితే ఈ పశువులు ఏంటంటే మన ఫస్ట్ నేర్చుకుంటే ఒక మనిషి ఎట్లా ఉన్నాడు ఏంటి అన్నది మన నుంచి నేర్చుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే తన లైఫ్ టైం అయిపోతుందో అప్పుడు నెక్స్ట్ మనిషి జన్మ కింద రావడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఈ వీటిని చంపడం అంటే గనక ఒక విధంగా చెప్పాలంటే మీరన్నది కూడా కరెక్టే.
హ్మ్.
మనం అక్కడ ఆపేసినట్టే అని కూడా చెప్పొచ్చు.
హ్మ్.
సో మరి ఏంటంటే ముందు వ- అవి స్వేచ్ఛగా జీవించడానికి వచ్చినాయి.
హ్మ్.
ముందు మనం ఆ ఎరుకతో ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఆ ఎరుకతో ఉంటామో అప్పుడు దాన్ని మనకి ట్రీట్ చేయడం అనేది మనకు వస్తుంది.
హ్మ్.
అంతే కదా సార్. అవి కూడా మన ఫ్రెండ్స్ అని మనం ఎప్పుడైతే మనం మన ఫ్యామిలీలో కలుపుకుంటా పోతామో అప్పుడే మనం కూడా మన దగ్గర నుంచి అవి నేర్చుకుంటే వాడి దగ్గర నుంచి మనం నేర్చుకుంటాము.
ఈ మనమైతే ఎలా అయితే ఈ యూనివర్స్‌కి, ప్రకృతికి కనెక్టెడ్ ఉన్నామో, దాంట్లో కూడా ఒక అంశం ఈ జంతుజాలాలు, ఈ పక్షులు ఇవన్నీ కూడా దీంట్లో ఒక అంశమే. కానీ ఎప్పుడైతే మనం ఈ జంతుజాలాన్ని చంపేస్తూ ఉంటామో, చెట్లను నరికేస్తూ ఉంటామో, మరి ఈ యూనివర్స్ అంతా కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. అంటే ఈ ఈకో సిస్టమ్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. అంటే కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల వర్షాలు పట్టలేదు. ఇవన్నిటికీ కూడా ఈ జంతువుల్ని చంపడం, ఈ వృక్షాలని మరి ఆహ్, నరకడం అన్నీ కూడా కారణం అంటారా?
ఎస్ సార్, మనం ప్రకృతిని నాశనం చేస్తే ప్రకృతి మనల్ని వదులుతుందా?
హ్మ్.
ఏది వదలదు.
హ్మ్.
సో అంచేత ఏంటంటే మనం మనం క- వాటిని కాపాడుతూ ఉంటేనే అవి మనల్ని కాపాడుతూ ఉంటాయి.
హ్మ్.
మనము లాస్ట్ టైం అందరికీ కూడా తెలుసు, కోవిడ్ వచ్చి చాలామంది చాలా ఫ్యామిలీస్ కూడా ప్రా చాలా నిరాశ్రయులయ్యారు.
హ్మ్.
మరి ఇదంతా కూడా ఏంటంటే ఒక మనిషి చేయడం వల్లే కదా ఇదంతా కూడా జరిగింది.
హ్మ్.
సో అంచేత మనం ఎప్పుడైతే ప్రతిదానికి కూడా రెస్పెక్ట్ ఇస్తామో అప్పుడే మనకి రెస్పెక్ట్ అనేది కూడా మనకి కూడా ఈ ప్రకృతి మనల్ని చూసుకుంటుంది, ఈ యూనివర్స్ చూసుకుంటుంది.
హ్మ్.
ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
హ్మ్.
ఇది ఎన్న ఎన్ని రోజులైనా కూడా ఈ లా అనేది ఎప్పుడు ధర్మం ధర్మమే అంటారు కదా, అట్లాగా మరి మనం ఎప్పుడైతే ఈ ప్రకృతిని కాపాడుతూ ఉంటామో అది మనల్ని రక్షిస్తుంది సార్.
హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఈ మనం శాకాహార ర్యాలీలు అది ఎక్కువ చేస్తుంటాం అవేర్‌నెస్ కోసం. ఈ శాకాహార ర్యాలీలు చేయడం ద్వారా మనకొచ్చే ఉపయోగాలేంటంటారు?
శాకాహార ర్యాలీలు చేయడం వల్ల ఏంటంటే ఆహ్, మనకి ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాంప్లెట్స్ అవన్నీ పంచడం వల్ల నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే దా- మామూలుగా ఇచ్చుకుంటా వెళ్తే కొంచెం మంది చదివేవారు, కొంచెం మంది ఆ పాంప్లెట్స్ పక్కన పెట్టేసేవారు, అట్లా ఉండేది.
హ్మ్.
అయితే ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే, ఇదివరకు మనం చెప్తే వాళ్ళు వినేవారు, ఇప్పుడు మన దగ్గరికి చెప్పమని వస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఫుడ్ గురించి చెప్పండి, meditation ఎట్లా చేయాలి చెప్పండి. ఇప్పుడు అందరూ కూడా డైట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీదే ప్రజెంట్ అందరూ కూడా నడుస్తుంది నేను అనుకుంటున్నాను సార్.
హ్మ్.
ఎందుకంటే అందరిలోని కూడా ఒక అవేర్నెస్ అనేది వచ్చింది ఈ డైట్ గురించి, డైట్ కంట్రోల్ చేసుకోవాలి అని, ఎటువంటిది అని.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలా మంది అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఫుడ్ తీసుకోవడానికి కూడా అంత ఇష్టపడట్లేదు.
హ్మ్.
చాలా ఇప్పుడు నా- అంటే నవ్వే డేస్ కొంచెం చేంజ్ అయింది అని నేను అనుకుంటున్నాను సార్.
హ్మ్.
సో మనము ఎవరికైనా కూడా శాకాహారం పాంప్లెట్స్ ఇస్తే వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు అని నేనైతే ఫీల్ అవుతున్నాను.
ఓకే.
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇదివరకు జస్ట్ ఇస్తేనే కొంచెం నవ్వు నవ్వడం అని, ఆ, శాకాహారమా ఇది తీసుకుని ఎలా జీవించాలి ఏంటి అట్లా ఉండేవారు, కామెంట్స్ చేస్తూ ఉండేవారు.
ఎస్. హ్మ్.
సో నా అయితే యాక్సెప్టెన్స్ అయితే వచ్చింది.
ఇప్పుడు చాలా స్పోర్ట్స్ ఫ్రెటర్నిటీలో మన విరాట్ కోహ్లీ కానీ, అయితే వేరే ఎంతోమంది స్పోర్ట్స్ పర్సన్స్ ఏమన్నారంటే కనుక, ఇదివరకు మేము మాంసాహారంగా ఉండేవాళ్ళం, దాంతో కొంచెం ఆడడం కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు శాకాహారి అయిన తర్వాత చాలా బాగా ఫ్లెక్సిబుల్గా మా బాడీ ఉండి ఆడగలుగుతున్నాం అనేసి అంటున్నాను అనమాట. అంటే ఈ శాకాహారం తీసుకుంటే కనుక మన బాడీలో ఆ ఫ్లెక్సిబిలిటీ, ఆ చురుకుదనం వస్తుందనేసి అంటారా?
షూర్ సార్, కంపల్సరీ వస్తుంది.
హ్మ్.
ఇంకా అదే ఈ నాన్ వెజ్ వల్ల ఏంటంటే మనకి లోపల డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది.
హ్మ్.
సో అంచేత ఇంకా మనం ఏంటంటే మనకు తెలియకుండానే ఒక విధమైనటువంటి నిద్రలోకి వెళ్ళడము, ఒక విధమైనటువంటి డల్గా ఉండడము అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ ఫ్రెష్ది ఇది తీసుకుంటామో అప్పుడు మనకు తెలియకుండానే మన లోపల నుంచి కూడా శక్తి కూడా అలాగే వస్తుంది సార్.
హ్మ్. హ్మ్.
మన లోపల మనకు తెలియకుండానే ఒక విధమైనటువంటి నూతన ఉత్సాహం అనేది కూడా మనకి వస్తూ ఉంటుంది.
ఓకే.
మనకి తెలుస్తుంది కదా, యోగుల్ని చూస్తే కూడా తెలుస్తుంది కదా, వాళ్ళు అసలు ఫుడ్ తీసుకోరు, కానీ వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు కదా సార్.
హ్మ్. హ్మ్. మిత ఆహారం, నిరాహారం, దీని గురించి ఏం చెప్పారు?
అంటే మిత ఆహారం అంటే అసలు పత్రి సార్ చెప్పింది ఏంటంటే అదే మనం తినడం కోసం బతకూడదు, బతకడం కోసం తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ గురించి చెప్పింది ఏంటంటే ఇది. సో అంచేత మితాహారం నిరాహారం అంటే కనుక మన యొక్క బాడీ ఎలా సపోర్ట్ చేస్తే అట్లాగా.
హ్మ్.
కొంచెం మంది ఏంటంటే ఫుడ్ తీసుకుంటే కానీ బ్యాలెన్స్డ్గా ఉంటే కానీ వాళ్ళు ఉండలేరు.
హ్మ్.
సో మన బాడీ కనుక నిరాహార సపోర్ట్ చేసిందంటే కనుక నిరాహారం అనేది మెయింటెనెన్స్ చేయొచ్చు.
హ్మ్.
చేసి మనం కనుక ఆహ్, ఫాలో అవ్వచ్చు.
చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక అంటే ఒక సాంబార్ అది వండుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి పది రోజుల తర్వాత కూడా అదే తింటూ ఉంటారు. దాని మూలంగా మన బాడీలో ఎటువంటి చేంజెస్ వస్తాయంటారు? అంటే మన ఆలోచించే విధానంలో కానీ, లేకపోతే మన శరీరంలో మరి ఆరోగ్యం కానీ, మరి ఎలా దాంట్లో చేంజెస్ వస్తాయంటారు? మరి మనం మనలో మన తామసిక లక్షణాలు, రాజసిక లక్షణాలు అన్నీ కూడా దాంట్లో పెంపొందే ఛాన్సెస్ ఉంటాయంటారా?
Compulsory sir.
హ్మ్.
యాక్చువల్ దానివల్ల యూజ్ లేదు ఆ ఫుడ్ వల్ల.
హ్మ్.
ఏదైనా మనం ఒకటి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని తినడం వల్ల యూజ్ అనేది ఏమీ లేదు సార్.
హ్మ్.
సో, ఇంకా ఇట్లా మనము చేంజెస్ అంటే మన యొక్క థాట్స్ అంటే కంపల్సరీ ఉంటాయి సార్. అంటే నేను బై ఎక్స్‌పీరియన్స్ అయితే ఒకసారి మౌన dhyanam అని జరిగింది సార్.
హ్మ్.
అయితే త్రీ డేస్ కూడా ఫ్రూట్స్‌ని ఆహ్, ఓన్లీ ఆహ్, జావా ఉంటుంది కదా! అది తీసుకొని మూడు రోజులు meditation లో కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
అయితే నాకు ఆ మూడు రోజులకి కూడా చాలా చేంజ్ అనేది కనిపించింది.
ఓహ్! Very good. హ్మ్.
అయితే నేను అప్పటిదాకా కూడా అంత ఇంపార్టెన్స్ చే ఇచ్చేదాన్ని కాదు.
హ్మ్.
అంటే ఎట్ల ఎటు తిరిగి శాకాహారమే తీసుకుంటాం కదా! అన్న ఫీలింగ్ ఉండేది. అయితే నాకు ఆ మూడు రోజుల్లో అక్కడ ఉన్నదానికి బయటకు వచ్చాక ఫుడ్ తీసుకుని చేసిన దానికి కూడా థాట్స్ కూడా చాలా ఫిల్టర్‌గా అవ్వడం అనేది జరిగింది సార్.
హుహు.
నేను బై ప్రాక్టికల్‌గా ఎక్స్‌పీరియన్స్ పొందాను.
అంటే మన రీసెంట్‌గా మన ప్రెసిడెంట్ ఆవిడ ద్రౌపది ముర్ము గారు ఏం చేశారంటే, మరి పార్లమెంట్‌లో అందరూ కూడా శాకాహారులు శాకాహారమే భోజనం చేయాలి అనేసి అన్నట్టుగా క్యాంటీన్‌లో పెట్టారు. అలాగే మన యోగి ఆదిత్యనాథ్ మరి ఎంతో కబేలా ఖానాన్ని అన్నీ మూయించేస్తారు. అలాగే మన ప్ర ప్రధానమంత్రి మరి నరేంద్ర మోదీ గారు కూడా మరి శాకాహారం గురించి మరి ఎంతో చెప్తూ ఉంటారు. ఆయన శాకాహారిగా ఉంటూ, ఒక యోగిగా ఉంటూ మరి ఈ మన భారతదేశాన్ని కూడా పరిపాలిస్తున్నారు. అంటే ఈ శాకాహారం గురించి ఓ హయ్యర్ లెవెల్లో, అంటే ఒక మినిస్టరీ లెవెల్లో కనుక వస్తే కనుక ఈ శాకాహారం గురించి ఎక్కువ ప్రచారం జరుగుతుందంటారా?
కంపల్సరీ. అంటే మనము క్యాజువల్‌గా నార్మల్ పీపుల్ చేసింది వేరు.
హ్మ్.
వాళ్ళు చే ఆ లెవెల్‌లో చేసింది వేరు సార్.
హ్మ్.
అంటే నార్మల్ పీపుల్ మనం ఏదైనా చెప్పామనుకో వింటారు వాళ్ళు.
యెస్.
యాక్సెప్టెన్స్ చేస్తారు. ఓకే. ఆ లెవెల్‌లో చెప్పేటప్పటికి ఏంటంటే ఆహ్, మస్ట్ అండ్ should.
హ్మ్.
వాళ్ళు ముందుగా మనం వాళ్ళని గనక అటువంటి వాళ్ళని లీడర్స్‌గా కనుక మనం ఎప్పుడైతే ఎన్నుకుంటామో, అప్పుడు మనము తొందరగా కూడా ఈ శాకాహార జగత్ అనేది కూడా చాలా తొందరగా కూడా కంప్లీట్ అవుతుంది సార్.
ఓకే.
Yes sir.
హ్మ్.
మనకిప్పుడు ఒక స్కూల్‌లో ఒక ప్రిన్సిపాల్ సార్ చెప్పింది వేరు.
హ్మ్.
మామూలు టీచర్ చెప్పింది వేరు.
హ్మ్.
Yes sir.
Yes. అలాగే ఒక దేశ ప్రధాని కనుక ప్రతి వాళ్ళు శాకాహారి అవ్వాలి అంటే కనుక ఆ దేశం దేశం అంతా కూడా శాకాహారి అయ్యే సూచనలు ఉంటాయి అనేసి అంటారా?
హ్మ్. హ్మ్. Yes sir.
హ్మ్.
మన అంటే మనం ఎన్నుకున్నప్పుడే మనం ఒక యోగిని, అంటే ఒక యోగి తత్వంలో ఉన్నవాడిని, ఒక శాకాహారాన్ని మన ఒక హయ్యర్ లెవెల్లో ఎన్నుకుంటే కనుక ఆ దేశం అంతా కూడా ఒక ఒక యోగి పరిపాలించే విధంగా, తర్వాత ఒక శాకాహారిగా అయ్యే విధంగా తయారవుతుందనేసి అంటారా?
తొందరగా అవుతుంది. Yes sir. యోగులు ఎప్పుడైతే పరిపాలన చేస్తారో అప్పుడు ఆటోమేటిక్‌గా దేశం అనేది చాలా తొందరగా అవుతుంది సార్.
అంటే మరి మనం ఈ ఈ మాంసాహారం అంటే ఈ యానిమల్స్ని ఎప్పుడైతే మనం పెంచుతూ ఉంటారో దాని గురించి మరి ఎంతో నీళ్లు, దానికి గడ్డి, మరి ఎన్నో రకాల దానికి తినడానికి ఆహారం అది కూడా ఇస్తూ ఉంటారు. దీని మూలంగా ఏమవుతుందంటే ఇంత పెంచిన ఈ ఒక జంతుజాలాన్ని మళ్ళీ చంపేస్తూ ఉంటారు.
Yes sir.
దీని మూలంగా ఏమవుతుందంటే కనుక వాటి కోసం యూస్ చేసిన మరి నీరు, దానికోసం యూస్ చేసిన గడ్డి, దానికోసం యూస్ చేసిన ఇవి విత్తనాలు ఏమవుతాయి, అదే మరి తినడానికి ఏమవుతాయి ఇస్తున్నా అవన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి.
హ్మ్.
దీని మూలంగా మన పదార్థాలన్నీ కూడా స్కేర్స్ అయిపోతున్నాయి, అంటే అరుదైపోతున్నాయి. మరి ఈ అంశాల్లో ఏమంటారు?
యాక్చువల్లీ మనకి ఏంటంటే ఫస్టే యానిమల్స్‌ని మనం ఎప్పుడైతే పెంచుతామో ఫస్ట్ ఆ దృష్టితో చూడడం అనేది మానేయాలి సార్. ఫస్ట్ వాటిని మనము ఎట్లా చూస్తున్నాం, ఏ జీవినైనా ఎట్లా తీసుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్. సో, మనకి ఎప్పుడైతే ఆ థాట్‌ని మనం మార్చుకుంటామో ఆటోమేటిక్‌గా మనకి ఏది కూడా చేయాలనిపించదు. ఆ టైంకొచ్చేటప్పటికి మనకే అది తప్పు అన్న భావన కలుగుతుంది.
ఓకే.
మన యొక్క అది వాటిని చూసే విధానాన్ని బట్టి.
సో శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో ఫైనల్గా మా పిఎంసి ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానంతో పాటు ఈ శాకాహారం అనేది ఎంతో ఇంపార్టెంట్. సో, ఫస్ట్ మనం ఫుడ్ మీద ఎంత ధ్యా అది సాధన సాధన అని మనము అందరూ కూడా సాధన చేస్తారు.
ఎస్.
దాంతో పాటు ఈ ఫుడ్ అవేర్‌నెస్ కూడా మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఆ సాధన బాగా కుదురుతుంది.
మరి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో మీరు ఎంతో అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఎన్నో కాన్సెప్ట్స్ గురించి చెప్పడం జరిగింది. సో మీరు ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.